Hello అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో గోంగూరతో పండు మిరపకాయలతో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. కరెక్ట్ కొలతలతో చేశారంటే రూమ్ టెంపరేచర్లో సంవత్సరం వరకు అస్సలు పాడవకుండా సేమ్ టేస్ట్తో అలాగే ఉంటుంది. ఈ గోంగూర కాంబినేషన్లో పండు మిరపకాయలతోని నిల్వ పచ్చడి చేయడం చాలా ఈజీ. ఎవరైనా ఇంట్లోనే ఈజీగా చేసేయొచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా నిల్వ పచ్చడి చేసుకొని పెట్టుకుంటే వేడివేడి అన్నంలోకైనా దోశ చపాతీల్లోకి ఈ గోంగూర నిల్వ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరం నిల్వ ఉంటుంది అంటాము, కానీ నెల రెండు నెలల లోపే ఖాళీ చేసేస్తాము, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ గోంగూర పండు మిరపకాయలతో నిల్వ పచ్చడి పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా గోంగూరని తీసుకోండి. నేను ఐదు కట్టల గోంగూరని తీసుకున్నాను. ఈ ఐదు కట్టలలో ఉన్న పురుగంతా తీసేసి పాడైపోయిన ఆకులన్నీ తీసేసి మంచివన్నీ తీసుకుంటే నాకు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ గోంగూర ఆకు వచ్చింది. నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ గోంగూర ఆకులో ఏవి ఎన్ని వేసుకోవాలనే కొలతలతో చూపిస్తాను. ముందుగా మీరు తీసుకున్న గోంగూర ఆకుని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని వాటర్ పోసుకొని ఆకుని మొత్తం శుభ్రంగా కడగండి. ఇలా ఒక రెండు సార్లు కడిగారంటే ఆకులో ఉండే మట్టి లాంటిది మొత్తం వాటర్లోకి అడుగుకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆకంతా బాగా శుభ్రంగా అవుతుంది. ఇలా ఆకుని శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ని వంపేయకండి, ఎందుకంటే అందులో ఉండే మట్టి కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి. పైనుండే ఆకులన్నీ తీసేసి ఇలా వాటర్ వడిచిపోయేలాగా ఒక జాలీలున్న గిన్నెలోకి లేదా బుట్టలోకి తీసుకోండి. ఇలా మొత్తం ఆకుని వాటర్లో పిండేసి ఇలా తీసుకోండి. ఇలా వాటర్ అన్నీ వడిచిపోయిన తర్వాత ఒక క్లాత్ పైన మొత్తం ఆకుని ఇలా ఆరబెట్టండి. ఒక గంట సేపైనా ఆరబెట్టండి. మొత్తం ఆకులు ఏవి తడి లేకుండా ఆరిపోవాలి, అప్పుడే పచ్చడి నిల్వ ఉంటుంది. తడి ఉందంటే పచ్చడి తొందరగా పాడైపోతుంది. టైం లేదనుకున్నప్పుడు ఆకుని ఎండలో ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టండి. టైం ఉందనుకుంటే ముందు రోజే ఆకుని బాగా శుభ్రంగా కడిగేసి ఇలా క్లాత్ పైన పల్చగా ఆరబెట్టండి. నెక్స్ట్ డే ఇలా పచ్చడి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం చింతపండుని వేసుకోండి. వేసుకొని ఈ గోంగూర ఆకుని మొత్తం వేసుకోండి. లో ఫ్లేమ్లోనే బాగా కలపండి, అస్సలు మూత పెట్టకండి. లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ అడుగంటకుండా ఆకు మొత్తం మగ్గేంత వరకు కలుపుకుంటూ ఉండండి, అస్సలు మూత పెట్టకండి. ఇలా ఆకుని మగ్గించేటప్పుడు అడుగంటినట్టు అనిపిస్తే అప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. వేసుకొని మళ్ళీ కలుపుకొని లో ఫ్లేమ్లో మగ్గించుకోండి. ముందే మీరు ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకున్నారంటే అడుగంటదు, ఆయిల్ తక్కువగా వేసుకుంటే తొందరగా అడుగంటుతుంది. చూశారు కదా, ఇలా ఆకు మొత్తం దగ్గరగా అయిపోవాలి. ఇలా మొత్తం ఆకు మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఆకు మొత్తం చల్లారిన తర్వాతనే అది గ్రైండ్ చేసుకోవాలి. ఇది చల్లారేలోపు ఇప్పుడు మిరపకాయల్ని తీసుకుందాము.
మనం తీసుకున్న వన్ ఫిఫ్టీ గ్రామ్స్ గోంగూర ఆకుకి హండ్రెడ్ గ్రామ్స్ పండు మిరపకాయల్ని తీసుకోవాలి. అలా అయితేనే కారం సరిగ్గా సెట్ అవుతుంది. ఇలా పండు మిరపకాయల్ని తొడిమెలు ఉన్నవి తీసుకోండి, తొడిమెలు లేనివి తీసుకోకండి. వి మెత్తగా ఉన్నవి, విరిగిపోయినవి తీసుకోకండి. మంచిగా ఉన్నవి తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్లో ఇలా బాగా కడగండి. వాటికి ఉన్న డస్ట్ అంతా పోయేలాగా కడిగేసి ఒక జాలి గిన్నెలోకి తీసుకొని వాటర్ అంతా వడిచేలాగా పెట్టండి. వాటర్ అన్నీ వడిచిన తర్వాత ఇలా క్లాత్లో ఆరబెట్టండి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆరబెట్టారంటే తడి మొత్తం పోతుంది. తర్వాత ఒక క్లాత్తోని మొత్తం మిరపకాయల్ని తుడవండి. తొడిమల దగ్గర ఎక్కువగా తుడవండి, అక్కడ తడి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా మొత్తం మిరపకాయలు తుడిచిన తర్వాత తొడిమలన్నీ తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీరు ఈ మిరపకాయలు కడిగేటప్పుడు ఏవైనా తొడిమెలు ఊడిపోయి ఉంటే వాటిని ఈ పచ్చడికి వాడకండి, పక్కన పెట్టేసి వేరేవి తీసుకోండి. తడి లేకుండా అన్నీ తుడుచుకొని తొడిమెలు తీసిన తర్వాత అన్నీ ముక్కలుగా చేసేసి ఇలా మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా అయితే గ్రైండ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ని ఇందులోకి వేసుకోండి. నేను రాక్ సాల్ట్ని వేసుకున్నాను, మీరు నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత అందులోకే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల పొడిని వేసుకోవాలి. మెంతులని లో ఫ్లేమ్లో వేయించుకొని అది పౌడర్గా చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. జీలకర్రని కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పౌడర్ని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసుకొని ఒక ఎల్లిగడ్డకున్న పొట్టంతా తీసేసి ఆ ఎల్లిపాయల్ని ఇందులో వేసేసి గ్రైండ్ చేయండి. ఇలా మొత్తం పేస్ట్ లాగా గ్రైండ్ చేసిన తర్వాత అదే పేస్ట్లోకి ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసుకోవాలి. గోంగూర పేస్ట్ మొత్తం చల్లారిన తర్వాతనే వాటిని గ్రైండ్ చేయాలి. ఈ పండు మిరంలోకే మొత్తం గోంగూర పేస్ట్ని వేసుకొని రెండు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మనం పచ్చడిని నిల్వ ఉంచుకుంటాం కాబట్టి ఇలా గ్రైండ్ చేసుకొని మనం ఎప్పుడు పోపు చేసుకొని తింటామో అప్పుడు మళ్ళీ ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పోపు చేసుకునేటప్పుడు ఎలా గ్రైండ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా మెత్తగా స్మూత్గా ఆకు అనేది కనిపించకుండా అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా గోంగూర కాంబినేషన్లో పండు మిరపకాయల నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని జాడీలోకైనా గ్లాస్ జార్లోకైనా ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లోకి ఇలా తీసుకొని స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం వరకు అస్సలు పాడవకుండా ఉంటుంది. మనకి ఎప్పుడు ఈ గోంగూర పండు మిరపకాయ పచ్చడి తినాలనిపించినా అప్పుడు కొంచెం తీసుకొని దాన్ని పోపు వేసుకొని తినాలి. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకొని అవి వేడైన తర్వాత ఎండుమిర్చిని వేసుకోండి. తర్వాత ఎల్లిపాయల్ని కొన్ని దంచి వేసుకోండి. ఎల్లిపాయల్ని డైరెక్ట్గా వేసుకున్నా బాగుంటుంది, ఇలా దంచి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకోండి. కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకొని గోంగూర పేస్ట్ని వేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ అయితే కావాలనుకుంటున్నారో అంత వేసుకొని లో ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాల వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోండి. మనం ఈ గోంగూర నిల్వ పచ్చడిని బరకగా గ్రైండ్ చేసుకొని స్టోర్ చేసుకుంటాం కదా, ఇలా మనకు తినాలనిపించినప్పుడు పోపు వేసుకునే ముందు ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాత ఇలా పోపు వేసుకున్నామంటే వేడివేడి అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పోపు వేసిన గోంగూర పచ్చడి కూడా ఫిఫ్టీన్ డేస్ వరకు పాడవకుండా ఉంటుంది. ఇలా పోపు వేసిన తర్వాత వెంటనే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోకండి. మొత్తం చల్లారిన తర్వాతనే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నారంటే ఫిఫ్టీన్ డేస్ వరకు ఈ గోంగూర నిల్వ పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చు. నేను చేసుకున్న గోంగూర పచ్చడి కొంచెం క్వాంటిటీ కాబట్టి మొత్తం పోపు వేసుకొని చూపించాను. ఎక్కువ క్వాంటిటీ గోంగూరాకు తీసుకున్నప్పుడు పచ్చడిని బరకగా గ్రైండ్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. మనకి ఎప్పుడు తినాలనిపించినా ఇలా కొంచెం క్వాంటిటీ తీసుకొని పోపు చేసుకొని తినేయొచ్చు. వేడివేడి అన్నంలోకి ఇలా గోంగూర పచ్చడి వేసుకొని అందులో కొన్ని పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా గోంగూర పండు మిరపకాయలతోని నిల్వ పచ్చడిని ఈ కొలతలతో ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఎవరైనా ఇంట్లో ఈజీగా చేసేయొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.